karimnagarలో విద్యా సంస్థలు పునఃప్రారంభమయ్యాయి. దాదాపు 45 రోజుల పాటు విద్యార్థులకు అందించిన వేసవి సెలవులు ముగిశాయి. ఆటపాటలకు ఇక సెలవు ప్రకటిస్తూ పిల్లలు బడిబాట పట్టారు. ఇక పుస్తకాలతో కుస్తీ పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం తెచ్చేందుకు ఇప్పటికే ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించింది. పలు విద్యా సంస్థలు విద్యార్థులకు ఘన స్వాగతం పలుకుతూ ఆకట్టుకునేలా కార్యక్రమాలు చేపట్టాయి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు బడిబాట కార్యక్రమం చేపట్టగా ఇందులో బడి మానేసిన పిల్లలను, కొత్త విద్యార్థులను చేర్పించే పనిలో ఉపాధ్యాయులు నిమగ్నమయ్యారు. మరోవైపు ప్రైవేటు పాఠశాలల్లో జూన్ 1 నుండి అడ్మిషన్స్ ను ప్రారంభించారు. ప్రతి ఏడు మాదిరిగానే ఈ విద్యా సంవత్సరంలోనూ జూన్ 11 వరకు వేసవి సెలవును ప్రకటించిన ప్రభుత్వం 12వ తేదీ నుండి పాఠశాలలను పునఃప్రారంభించాలని ఆదేశించింది. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు సిద్ధమయ్యాయి. ఉదయం నుండి సాయంత్రం వరకు విద్యాబోధన చేయనున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చక్కటి ఫర్నిచర్, మంచినీటి సౌకర్యం, విద్యుత్తు, భవనాల మరమ్మతులు, రంగులు వేయడం లాంటి వాటితో నూతన హంగులతో భవనాలు తీర్చిదిద్దారు. karimnagar జిల్లాలో 651 ప్రభుత్వ పాఠశాలలు, 11 ఆదర్శ పాఠశాలలున్నాయి. విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, నోట్ బుక్స్ తో పాటు యూనిఫామ్, షూస్ అందించేలా చర్యలు తీసుకున్నారు. పాఠశాలలో అడ్మిషన్స్ పెంచేలా కృషి చేస్తున్నామని Subhash Nagar government school principal Lakshma Reddy అన్నారు. తమ పాఠశాలలో 309 మంది విద్యార్థులు చదువుతున్నారని, మరిన్ని అడ్మిషన్స్ అయ్యే అవకాశం ఉందని చెప్పారు. పరిసర ప్రాంతాల్లోని చిన్నారులను చేర్పించేలా బడిబాట కార్యక్రమం చేపట్టామన్నారు. మొదటి రోజు స్కూల్కు రావడం సంతోషంగా ఉందని విద్యార్థులు తెలిపారు. టీచర్స్ గ్రాండ్గా welcome చేశారని ఆనందంగా అనిపించిందని చెప్పారు. సెలవుల్లో స్నేహితులు, ఉపాధ్యాయులకు దూరమయ్యామని అన్నారు.
నేను B Lakshma Reddy, head master, government high school, Subhash Nagar, karimnagar. ఇక్కడ మా స్కూల్లో 309 విద్యార్థులు ఉన్నారు. అందులో నుండి 10వ తరగతి విద్యార్థులు మొన్న మార్చి 2025లో 67 మంది విద్యార్థులు పాస్ అయ్యి స్కూల్ నుంచి విడుదల చేయడం జరిగింది. మరి కొత్తగా అడ్మిషన్స్ 6వ తరగతి విద్యార్థులు ఇదే ప్రెమిసెస్లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ నుండి 48 మంది విద్యార్థులు వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. అట్లాగే పొరుగున ఉన్నటువంటి నేబర్ ప్రైమరీ స్కూల్ అయినటువంటి వావిలాలపల్లి స్కూల్ నుంచి కూడా ఒక 12 మంది విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళు కూడా రావడం జరిగింది. మా టీచర్స్ వెళ్ళి వాళ్ళు సంప్రదించారు, వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఈ సరౌండింగ్ ఏరియాస్లో మా క్యాచ్మెంట్ ఏరియాలో మా టీచర్స్ అందరూ కూడా బడిబాటలో భాగంగా అన్ని ఏరియాస్లో మా స్కూల్కు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాస్లో అన్ని ఏరియాస్లో తిరిగి వాళ్ళకు అవగాహన కల్పించి కొన్ని అడ్మిషన్స్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ వీక్లో వచ్చి అడ్మిట్ అవుతామని చెప్పారు. కొంతమంది విద్యార్థులు వేరే చోట వేరే జిల్లా నుంచి కూడా రావడం జరుగుతుంది. మొన్న ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా కొంతమంది విద్యార్థులు మైగ్రేట్ అయ్యి రావడం జరిగింది. అటువంటి విద్యార్థులు కూడా చేర్చుకోవడం జరుగుతుంది. చాలా వరకు స్ట్రెంత్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మేము ఒక 320 వరకు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాము. ప్రస్తుతానికి 10వ తరగతి విద్యార్థి పోయిన తర్వాత 242 ప్రజెంట్ స్ట్రెంత్ ఉన్నది.
స్కూల్కి వచ్చేటప్పుడు టీచర్స్ మమ్మల్ని పూలతో అలంకరించి ఆహ్వానించారు. చాలా బాగా అనిపించింది. సమ్మర్ హాలిడేస్లో నేను మా ఊరికి వెళ్ళి అమ్మమ్మ తాతయ్యలతో చాలా ఆనందంగా ఉన్నా. ఇక్కడ స్కూల్లో టీచర్స్ కానీ సార్స్ కానీ బాగా చదువు చెప్తారు. మాకు ఏదైనా అర్థం కాకపోతే అర్థమయ్యేలా చాలా బాగా చెప్తారు.
అక్కడ ప్రతి చోట్లలో మా టీచర్స్ వాళ్ళు ఉన్న ఫ్రెండ్లీ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చాయి. అలాగే స్కూల్ కూడా గుర్తుకొచ్చింది. నేను కొన్ని కొన్ని రోజుల క్రితం నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా. అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ బాగాలేవు. ఇక్కడికి వచ్చాక ఆ స్కూల్కి దీనికి డిఫరెన్స్ అర్థమైంది నాకు.
నేను సమ్మర్లో అయితే చాలా గేమ్స్ అయితే నేర్చుకున్నాను. ఇక్కడనే karimnagarలో ఉండి గవర్నమెంట్ పెట్టిన సమ్మర్ క్యాంప్లో ఖోఖో, క్రికెట్ వంటివి నేర్చుకున్నాను. సో అవి నేర్చుకోవడం వల్ల ఫిజికల్గా చాలా ఇంప్రూవ్ అయ్యాను. సో మెంటల్గా కూడా ఇంప్రూవ్ అయ్యాను. మా స్కూల్లో ఎలా అంటే చాలా కరిక్యులర్ యాక్టివిటీస్కి చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అంటే యాక్టింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ వీటికైతే చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. మాకు అలా ఎంకరేజ్ వల్లనే మేము చాలా స్టేజ్ ఫియర్ అనేది మాకు వెళ్ళిపోయింది. మేము చాలా పెద్ద పెద్ద స్టేజ్లలో కూడా నటించగలుగుతున్నాం, పాడగలుగుతున్నాం, డ్యాన్స్ చేయగలుగుతున్నాం. సో.